HYDRAA అనేది ఇప్పుడు చాలా ప్రధానమైన భూమిక ఇప్పుడు ఈ సమాజంలో ప్రభుత్వ పరంగా కూడా మనం పోషిస్తున్నాం. దీంట్లో ఇప్పుడు మీరందరూ వచ్చినటువంటి ఇప్పుడు ఈ డిఆర్ఎఫ్ అసిస్టెంట్స్ గా వచ్చిన వారు, డిఆర్ఎఫ్ మేనేజర్స్ వచ్చిన వారు, మీరందరూ కూడా మిమ్మల్ని మామూలుగా మేము తీసుకోలేదు. అంటే ఎవరంటే వాళ్ళు చెప్తే కూడా మేము ఎవరిని కూడా అలా తీసుకోలేదు. మీ అందరినీ రిక్రూట్ చేసుకోవడానికి ఒక విధానం పెట్టాం. ఎస్ఎల్పిఆర్బిని మీ అందరికీ తెలుసు. మీ అందరు చాలా మంది కానిస్టేబుల్స్ దానికి కూడా అంత అపేర్ అయ్యారు. ఆ waiting list State Level Police Recruitment Board chairman గారు ఉన్నారు, అడిషనల్ డీజీ ఈవి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి. వారితో మాట్లాడి ఆ లిస్టు తెప్పించి మీ అందరినీ కూడా ఈ దగ్గరున్న ప్రాంతాల వాళ్ళందరినీ కూడా మీ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని మీ మెరిట్ బట్టి మేము తీసుకుంటూ దాంట్లో సామాజిక కూర్పులు కూడా ఫాలో అవుతూ అందరినీ కూడా అందరికీ కూడా అది బ్యాలెన్స్ చేస్తూ మిమ్మల్ని తీసుకోవటం జరిగింది. సో మీరంతా కూడా ఒక రిక్రూట్మెంట్ లో మిస్ అయినా కానీ కూడా మళ్ళీ దాని తర్వాత ఉన్నటువంటి వెయిటింగ్ లిస్ట్ ని బట్టి మిమ్మల్ని తీసుకోవడం జరిగింది. ఎవరైతే కనుక డిఆర్ఎఫ్ మీరు అసిస్టెంట్స్ గా ఉన్న వాళ్ళు, వాళ్ళు కనుక బాగా టాలెంట్ చూపిస్తే కనుక నెక్స్ట్ దానికి కూడా తీసుకెళ్లేదానికి కూడా చేస్తాం అన్నమాట. మీ టాలెంట్ ఉంటే కనుక పైకి తీసుకెళ్లేటట్టు దీన్ని తప్పకుండా HYDRAAలో మేము దానికి కావాల్సినటువంటి సిస్టమ్ ను కూడా డివైస్ చేస్తామని చెప్పి కూడా నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ట్రైనింగ్ కూడా దాదాపుగా పోలీస్ ట్రైనింగ్ లాగా ఉంటుంది. అంటే మీరు పోలీసు లేకపోతే మన ఇప్పుడు ఆర్మ్ ఫోర్సెస్, ఇక్కడ మన ఎస్ఎఫ్ఓస్, ఇదంతా ఫైర్ డిపార్ట్మెంట్, ఇదంతా కూడా మన పోలీస్ అండ్ ఇది ఏదైతే కనుక హోమ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఒక డిసిప్లిన్ అనేది, అంటే ఇక్కడ తప్పకుండా మన పైన అధికారి మనకు చెప్తే మనం పాటించేటటువంటి ఒక డిసిప్లిన్ ఉంటుంది అనమాట. ఆ డిసిప్లిన్ అనేది ఆర్మ్ ఫోర్సెస్ లో కానీ, పారామిలిటరీలో కానీ, పోలీస్ ఫోర్సెస్ లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ డిసిప్లిన్ కోసం మీకు డ్రిల్ నేర్పించడం, లేకపోతే మీకు ఇక్కడ ఈ టైప్ ఆఫ్ ఏనో పీటీ చేపించడం, మీ అందరికీ ఒక యూనిఫామిటీ తీసుకురావడానికి మీ అందరికీ కూడా ఒక మంచి డ్రెస్సులు ఇచ్చి అంతా మేము చక్కగా చేసి ఈ ఎన్ని రోజులు ఉంటే ఈ బహుశా ఒక వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ వన్ వీక్ తర్వాత ఇంకో బ్యాచ్ కూడా వస్తుంది. సో దీన్ని ఈ ఉద్యోగాన్ని సీరియస్ గా తీసుకోండి, ఎందుకు విస్మరించకుండా సీరియస్ గా తీసుకోండి, నేర్చుకోండి. అసలు డిజాస్టర్స్ అంటే ఏంటి దాని గురించి చెప్తారు మన ఆఫీసర్స్, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎటువంటి ఇష్యూస్ ఎలా హ్యాండిల్ చేయాలి అని కూడా చెప్తారు. So I wish you all the best. So మీరందరూ కూడా ట్రైనింగ్ ని దిగ్విజయంగా చేసి మా HYDRAAలో మీ అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇంకా బలోపేతం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ thank you.